pakisthan జరిగిన హై వోల్టేజ్ మ్యాచ్ లో మన ఇండియా సూపర్ విక్టరీ కొట్టింది. రెండు వేల పదిహేడు ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ మ్యాచ్ పరాజయానికి పాకిస్తాన్ మీద సరిగ్గా రివెంజ్ తెచ్చుకున్నారు. ఇన్ఫాక్ట్ పాకిస్తాన్ ని ఆల్మోస్ట్ టోర్నమెంట్ నుండి పంపించేశారు. King Kohli super century match కే హైలైట్. ముందు బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ రెండు వందల నలభై ఒక్క రన్స్ చేసి ఆల్అౌట్ అయిపోయారు. సాద్ షకీల్ అరవై రెండు రన్స్ చేస్తే రిజ్వాన్ నలభై ఆరు రన్స్ కొట్టాడు. అయితే చేజింగ్ లో మన ఇండియా మాత్రం పాకిస్తాన్ కి ఎక్కడా అవకాశం ఇవ్వలేదు. టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ అందరూ రాణించడంతో ఆరు వికెట్ల తేడాతో కంఫర్టబుల్ విక్టరీ అందుకున్నారు. ఒకసారి కంప్లీట్ మ్యాచ్ లోకి వెళ్తే దుబాయ్ ఇంటర్నేషనల్ cricket స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్ లో టాస్ గెలిచిన pakisthan కెప్టెన్ రిజ్వాన్ ఫస్ట్ బ్యాటింగ్ తీసుకున్నాడు. ఇమామ్ అల్ హక్ తో కలిసి బాబర్ ఆజాం ఇన్నింగ్స్ ని ఓపెన్ చేశాడు. అయితే మ్యాచ్ స్టార్ట్ అయిన ఫస్ట్ థర్టీ మినిట్స్ వరకు పాకిస్తాన్ ఓపెనర్స్ జాగ్రత్తగా ఆడుతూ వికెట్ కాపాడుకున్నారు. ఇనిషియల్ గా మన బౌలర్స్ కి బాల్ గ్రిప్ దొరకకపోవడంతో వికెట్ రాలేదు. అలాగే వైడ్స్ రూపంలో ఎక్స్ట్రా రన్స్ కూడా ఇచ్చారు. అయితే ఇన్నింగ్స్ తొమ్మిదవ ఓవర్లో హార్దిక్ పాండ్యా మన ఇండియాకి ఫస్ట్ బ్రేక్ త్రూ అందించాడు. ఒక బ్యూటిఫుల్ డెలివరీకి బాబర్ ఆజాం ని బోల్తా కొట్టించాడు. ఇరవై మూడు రన్స్ కొట్టిన బాబర్ కీపర్ రాహుల్ కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఆ వెంటనే మరొక ఓపెనర్ ఇమామ్ అల్ హక్ ని అక్షర్ పటేల్ ఒక డైరెక్ట్ హిట్ తో రన్ అవుట్ చేశాడు. దాంతో పాకిస్తాన్ నలభై ఏడు రన్స్ చేసి ఓపెనర్స్ వికెట్స్ కోల్పోయింది. అప్పుడు బ్యాటింగ్ వచ్చిన షా షకీల్, కెప్టెన్ రిజ్వాన్ పాక్ ఇన్నింగ్స్ ని ముందుకు నడిపించారు. ఇద్దరు స్ట్రైక్ రొటేట్ చేస్తూ జాగ్రత్తగా బ్యాటింగ్ చేశారు. ఎక్కడా కూడా రా షాట్స్ కి ట్రై చేయలేదు. థర్డ్ వికెట్ కి ఇద్దరు కలిసి నూట నాలుగు రన్స్ యాడ్ చేశారు. డేంజరస్ గా మారుతున్న ఈ పార్ట్నర్షిప్ ని అక్షర్ పటేల్ బ్రేక్ చేశాడు. నలభై ఆరు రన్స్ చేసిన రిజ్వాన్ ని బౌల్ చేశాడు. ఆ తర్వాత ఓవర్ లో మరొక సెటిల్డ్ బ్యాట్స్మెన్ షా షకీల్ కూడా హార్దిక్ పాండ్యా బౌలింగ్ లో అవుట్ అయిపోయాడు. ఇక్కడ నుండి పాకిస్తాన్ ఇన్నింగ్స్ స్లోగా కొలాప్స్ అవుతూ వచ్చింది. తయ్యబ్ తాహిర్, సల్మాన్ అగా అండ్ షాహిద్ అఫ్రీది తక్కువ స్కోర్స్ కే పెవిలియన్ కి వెళ్లిపోయారు. దీంతో ఒక టైంలో రెండు వికెట్స్ కోల్పోయి నూట యాభై ఒక్క రన్స్ చేసిన పాకిస్తాన్ రెండు వందల మార్క్ టచ్ అయ్యేసరికి ఏడు వికెట్స్ కోల్పోయింది. లాస్ట్ లో Khush Dil Shah thirty eight runs చేయడంతో యాభై ఓవర్లో రెండు వందల నలభై ఒక్క రన్స్ దగ్గర పాకిస్తాన్ ఆల్అౌట్ అయ్యారు. కుల్దీప్ యాదవ్ మూడు వికెట్లు పడగొట్టగా హార్దిక్ రెండు, హర్షిత్ రాణా, అక్షర్ పటేల్, జడేజా ఒక్కో వికెట్ తీసుకున్నారు. తర్వాత చేజింగ్ కి దిగిన మన ఇండియాకి కెప్టెన్ రోహిత్ ఇంకోసారి క్విక్ స్టార్ట్స్ అందించాడు. పదిహేను బాల్స్ లో మూడు ఫోర్లు, ఒక సిక్సర్ కొట్టి అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత బ్యాటింగ్ కి వచ్చిన కోహ్లీతో కలిసి శుభ్మన్ గిల్ ఇన్నింగ్స్ ని ముందుకు తీసుకెళ్లారు. ఇద్దరు కలిసి పాకిస్తాన్ బౌలర్స్ కి ఛాన్స్ ఎక్కడా ఇవ్వకుండా లూజ్ బాల్స్ దొరికినప్పుడల్లా బౌండరీస్ కొడుతూ స్కోర్ బోర్డ్ ని పరిగెత్తించారు. స్కోర్ సరిగ్గా వంద రన్స్ ఉన్నప్పుడు అబ్రార్ అహ్మద్ ఒక బ్యూటిఫుల్ డెలివరీకి గిల్ ని అవుట్ చేశాడు. మరొక ఎండ్ లో స్టడీగా బ్యాటింగ్ చేస్తున్న విరాట్ కోహ్లీకి శ్రేయస్ అయ్యర్ జత కలిశాడు. ఇంకా వీళ్ళిద్దరూ అయితే మ్యాచ్ ని పాకిస్తాన్ కి దూరం చేసేశాడు. థర్డ్ వికెట్ కి నూట పద్నాలుగు రన్స్ పార్ట్నర్షిప్ క్రియేట్ చేశారు. శ్రేయస్ అయ్యర్ ఇంకోసారి మెచ్యూర్ ఇన్నింగ్స్ ఆడాడు. అరవై ఏడు బాల్స్ లో యాభై ఆరు రన్స్ కొట్టి కోహ్లీకి మంచి సపోర్ట్ ఇచ్చాడు. ఇక ఫైనల్ గా మన కింగ్ కోహ్లీ అయితే ఒక సూపర్ సెంచరీ కొట్టి పాకిస్తాన్ కి తానేంటో ఇంకోసారి చూపించాడు. మొత్తం నూట పదకొండు బాల్స్ లో సరిగ్గా వంద రన్స్ కొట్టిన కోహ్లీ ఓడిఐ ఫార్మాట్ లో తన యాభై ఒకటవ సెంచరీని కంప్లీట్ చేశాడు. రెండు వేల ఇరవై మూడు ఓడిఐ వరల్డ్ కప్ లో న్యూజిలాండ్ మీద చేసిన సెంచరీ తర్వాత ఈ మ్యాచ్ లో కోహ్లీ బ్యాట్ నుంచి మరొక సెంచరీ వచ్చింది. మన india ఆరు వికెట్ల తేడాతో ఇంకా నలభై ఐదు బాల్స్ మిగిలి ఉండగానే pakisthan ని చిత్తుగా ఓడించింది. ఈ ఓటమితో pakisthan దాదాపుగా టోర్నమెంట్ నుంచి అవుట్ అయిపోయినట్టే.